Radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఆగమన కాల మూడవ ఆదివారంలో ప్రవేశించి ఉన్నాం. ఇప్పటికే ఆనంద ఆదివారాన్ని కొనియాడి ఉన్నాం. మనం ఎంతో ఎదురుచూపుతో క్రీస్తు బాలుని జన్మముకై ఎదురు చూస్తున్నాం. కానీ ఈ ప్రక్రియలో, ఈ ప్రయాణములో మనం తెలుసుకోవలసిన బైబిల్ సత్యం, వేద వాక్య సత్యం ఏమిటనగా, నేటి సువిశేషములో మనం ఆలకించినట్లు క్రీస్తు జయంతి, క్రీస్తు జన్మము అనగా దేవుడు మానవ చరిత్రలో జన్మించుట అనగా అర్థం దేవుడు మనలో ఉన్నాడని, దేవుడు మనతో ఉంటాడని, దేవుడు మన కొరకు దిగి వచ్చినాడని తెలుసుకోవటమే. దేవుడు మనలో, దేవుడు మనతో, దేవుడు మన కొరకు. ఈ వేద సత్యాన్ని సాక్షాత్కరించిన మహోత్సవమే క్రిస్మస్ పండుగ, క్రీస్తు జయంతి పండుగ. మరి ఈ ఆగమనకాల ప్రక్రియలో, ఈ ప్రయాణములో మనం మరింత లోతుగా ఆలోచిస్తూ దేవుడు మనలో, దేవుడు మనతో, దేవుడు మన కొరకు వస్తున్న ఈ ప్రక్రియలో, ఈ ప్రయాణంలో, ఈ సాక్షాత్కరింపులో నా వంతు పాత్రగా నేను దేవునితో మమేకమవుటకు, దేవునితో సఖ్యపడుటకు, ఇరుగు పొరుగు వారితో సంబంధాలను మెరుగుపరుచుకున్నటకు నేనేమి చేస్తున్నాను? నా ప్రవర్తనలో ఎటువంటి మార్పులు కోరుకుంటున్నాను? నా ఆలోచన సరళి యందు ఎటువంటి నూతనత్వాన్ని పొందుకుంటున్నాను అని మనం ప్రశ్నించుకోవాలి. అలా ప్రశ్నించుకొని ధ్యానించినప్పుడు ఈ ఆగమనకాల సిద్ధపాటుకు దేవుడు మనలో, దేవుడు మనతో, దేవుడు మన కొరకు రానున్న ఈ మహత్తర దైవీక మానవ కార్యమునందు, ఈ సాక్షాత్కరింపునందు మనం నిండుగా పాలు పంచుకొనగలం. అప్పుడే మనం ఇతరులకు దేవుని ప్రేమను సాక్షాత్కరించగలం, పంచగలం. మరి ఈ మిగిలి ఉన్న ఈ కొన్ని రోజులలో, ఈ ఆగమన కాలంలో మన సిద్ధపాటును వేగవంతం చేసుకుంటూ, మరోవైపు నా ప్రవర్తన విధానాన్ని, నా ఆలోచన తీరును ఏ విధంగా మెరుగుపరుచుకుంటున్నాను అని ధ్యానిస్తూ ఈ వేదవాక్య ఫలింపునందు, దేవుడు మనలో, దేవుడు మనతో, దేవుడు మన కొరకు, దేవుడు నాలో, దేవుడు నాతో, దేవుడు నా కొరకు రానున్నాడని ప్రగాఢంగా నమ్ముతూ దానిని జీవించుటకు, ఆచరణలో పెట్టుటకు ప్రయత్నిద్దాం. దేవుడు మనల్ని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.